మన్యం జిల్లా పాచిపెంట మండలం విశ్వనాథపురం గ్రామంలో మంత్రి సంధ్యారాణి పర్యటించారు. డయేరియా వ్యాప్తి, ప్రస్తుత పరిస్థితి, నివారణ చర్యలపై అధికారులతో మంత్రి సమీక్షించారు. డయేరియా బారిన పడిన వారి ఆరోగ్య పరిస్థితిపై ఆరా తీశారు. వైద్య సేవలు నిరంతరాయంగా అందించాలని మంత్రి అధికారులను ఆదేశించారు.
ఆరు బయట మలమూత్ర విసర్జన ఎప్పుడు జరిగిందో అప్పుడు ఆ గ్రామంలో ఏదో ఒక వర్షం, చిన్న వర్షం పడినా వెంటనే మలేరియా, డయేరియా, మిగిలిన వ్యాధులన్నీ వచ్చేస్తాయి. చిన్నపిల్లల వాటిని తట్టుకోలేరు. ముసలి వాళ్ళైతే వాళ్ళ తాలూకా వయసు రీత్యా అది భరించగలిగే, తట్టుకోగలిగే ఉండదు. కాబట్టి దయచేసి అందరూ జాగ్రత్తలు పాటించమని నేను మరొకసారి కోరుకుంటున్నాను.
తర్వాత విశ్వనాథపురంలో ఇప్పుడు మెడికల్ క్యాంప్ కండక్ట్ చేయడం జరుగుతుంది. సెకండ్ నుంచి డైరీ కేసెస్ స్టార్ట్ అయినాయి. రెండు మూడో తారీఖు నుంచి కూడా ఇక్కడ కంటిన్యూ మెడికల్ క్యాంప్ కండక్ట్ చేయడం జరుగుతుంది. తర్వాత ఇప్పటి వరకు నలభై ఐదు కేసులు రిపోర్ట్ అయ్యాయి. ఒక టెన్ కేసెస్ వరకు ఏరియా హాస్పిటల్లో ఫ్లూయిడ్స్ అది ఇవ్వడం జరుగుతుంది. ప్రజెంట్ అయితే బయట ఉన్న కేసులు మూడు, మళ్ళీ కూడా ఊర్లోనే ఉన్నాయి. ప్రజెంట్ సిచ్యువేషన్ బాగానే ఉంది. ఏరియా హాస్పిటల్ అనే రెండును, తర్వాత డిస్ట్రిక్ట్ హాస్పిటల్ ఒకటి. టోటల్గా ఫార్టీ ఫైవ్ కేసెస్, ఆ మూడు కాకుండా ఫార్టీ టూ కేసెస్.